హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఇవాళ మనం ఈజీ వేలో స్ప్రింగ్ రోల్ షీట్ ఉంటుంది కదండి, అది ఈజీ వేలో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇందులో టూ మెథడ్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒక మెథడ్ అన్నది స్టీమ్ పైన చేసేది, నాన్ స్టిక్ ప్యాన్ లేని వాళ్ళకి స్టీమ్ పైన ఏ విధంగా షీట్ అన్నది రెడీ చేసుకోవాలో అది ఇంతకుముందు వీడియోస్లోనే ఉంది. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి నాన్ స్టిక్ ప్యాన్ పైన చేస్తున్నాను. అది కూడా ఇంకొంచెం అప్డేట్ అవి అంటే మనం నార్మల్గా ఇంతకుముందు చేసిన దాంట్లో మైదా పిండి వాటర్లో కలిపేసి దాన్ని నేను షీట్లో చేశాను. ఇప్పుడు కొంచెం క్రంచీగా ఉండడం కోసం అని చెప్పి నేను బయట స్ట్రీట్ ఫుడ్ వాళ్ళని కనుక్కొని చేశాను. ఇందులో ఏంటంటే కొంచెం వాళ్ళు కార్న్ఫ్లోర్ వేస్తారంట, ఎక్కువ వేసేస్తే మనకి అస్సలు షీట్ అన్నది రెడీ అవ్వదు, అందుకని చూసుకుని వేసుకోవాలి. మనం ఒక కప్పుడు మైదా తీసుకుంటే అందులో రెండు స్పూన్ల నుంచి రెండున్నర స్పూన్లు మాత్రమే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. పించ్ అంటే పించ్ సాల్ట్ వేసుకొని మనం ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దానిని ఆల్రెడీ వేడిగా ఉన్న పెనం ఉంటుంది కదండి, ఆ ప్యాన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టేసి దానిపైన ఇదంతా స్ప్రెడ్ చేయాలి. ఈ స్ప్రెడ్ చేసిన దాన్ని మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసి ఎక్స్ట్రాగా ఏమన్నా ఉంటే దాన్ని నేను చూపించిన విధంగా ఇలా సేమ్ ఆ ఆ బ్యాటర్ ఉంది కదండి, ఆ బ్యాటర్లోకి తీసేసుకొని మనం లో ఫ్లేమ్లో ఉంచే ఈ షీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది నాన్ స్టిక్ కాబట్టి మనకి ఆటోమేటిక్గా సైడ్న కొంచెం పైకి వచ్చేస్తుంది. ఇలా వచ్చే టైంలో మనం అయితే చేతితో తీసేసుకోవచ్చు, లేదంటే ఒక ప్లేట్లో ఫ్లిప్ చేసినా కూడా ఈజీగా వచ్చేస్తుందండి ఇది షీట్ అన్నది. మనకి ఈ షీట్లో పైన పైన అంతా కూడా తడి తడిగా ఉంటుంది కాబట్టి ఇలా వేడిగా ఉన్నప్పుడే స్టఫింగ్ అన్నది పెట్టుకొని ఫోల్డ్ చేసేస్తే మనకి స్టిక్కీగా అంటుకుపోతుందండి. లేదు అంటే మనం మైదా పిండిని వాటర్లో కలుపుకొని అంటించాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా చేస్తే ఈజీగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి చేసుకొని స్టఫింగ్ చేసేసి మనం రోల్ చేసేసుకొని సైడ్ పెట్టేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం అని చెప్పి బాగా మరిగిన నూనెని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒకసారి చిన్న ముక్క వేసుకొని డీప్ ఫ్రై అవుతుందా లేదో చెక్ చేసి ఇప్పుడు ఇందులో మనం ఈ రోల్స్ని వేసుకొని బాగా డీప్ ఫ్రై చేయాలి. మొత్తం అన్ని సైడ్లు కూడా ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా, అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టాము అంటే ఖచ్చితంగా ఇందులోకి ఆయిల్ అనేది వెళ్ళిపోతుందండి. అందుకోసం అని చెప్పి హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం షీట్ అన్నది నాన్ స్టిక్ ప్యాన్ పైన చేసేటప్పుడు కూడా మ్యాక్సిమం మొత్తం అంతా కూడా అది మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఆ పిండి అంతా కూడా మనం వంచేసుకోవాలండి. ఆల్రెడీ వేడిగానే ఉంటుంది కాబట్టి ప్యాన్ కొంత పడుతుంది, లేదు అంటే దల్సరిగా వచ్చేస్తుంది. అలా వస్తే డీప్ ఫ్రై అయిన తర్వాత మెత్త మెత్తగా ఉంటుంది, లేదంటే అంత బాగోదు, క్రంచీగా కూడా ఉండదు. అందుకోసమనండి. ఇది కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని మీరు కెచప్తో కానీ చట్నీతో కానీ ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అంతేనండి. నచ్చాయా? చేస్తారా? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends. Bye bye.